హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఇప్పుడు ఒక dosa pindi చూపిస్తానండి మీకు. నేను శనగలు, కందిపప్పు, మెంతులు, బియ్యం నానబెట్టుకున్నాను నైటు. అయితే ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు, టూ గ్లాసు బియ్యం. ఈ గ్లాస్ వచ్చి హాఫ్ గ్లాస్ ఏమన్నా లావు శనగలు, హాఫ్ గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాసు అయితే సగ్గుబియ్యం నానబెట్టాను. పావు టీ స్పూన్ అయితే మెంతులు, మరమరాలు కూడా వేసుకుందాం. మరమరాలు ఇప్పుడు ఇప్పుడు వేసుకోవాలి కదా. పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. Dosa pindi ఇవి నైటే నానబెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి వీటిని. కందిపప్పు, శనగలు, బియ్యం, మినపగుళ్ళు, మెంతులు, సగ్గుబియ్యం, మరమరాలు, వీటితో dosa pindi prepare చేసుకున్నాం. ఇప్పుడు చక్కగా నాని చూడండి శనగలు, కందిపప్పు, కందిపప్పు వేసాను నేను, శనగలు. ఇప్పుడు ఇందులో సగ్గుబియ్యం కూడా వేసుకుందాం. మరమరాలు కూడా రెండుసార్లు కడుక్కోవాలి, మట్టి ఉండిద్ది. ఇవి కూడా వాటర్లో పిండేసి వేసుకుందాం. చూసారా, పిండి అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా హెల్దీ పిండి. మరమరాలు, శనగలు, కందిపప్పు వేసాను. ఇంకా ఎర్ర కందిపప్పు ఉంటుంది, అది వేసుకుంటే చాలా మంచిది అసలు. ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. అంటే పిండి పులిస్తే బాగుండిద్ది, కాకపోతే నేను ఇప్పుడే పెట్టాను కదా, మార్నింగ్ పట్టాను. ఇది మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ పట్టుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దోశ వేసుకుంటే చాలా బాగుండిద్ది. పులిస్తేనే మనకి విటమిన్స్ కూడా వస్తాయి. ఇప్పుడైతే నేను ఇది దిబ్బ రొట్టె అయితే వేస్తున్నాను. కొంచెం అయితే సపరేట్ తీసుకుంటున్నాను పిండిని. ఇప్పుడు ఇది దిబ్బ రొట్టె వేసుకుంటాను. దీనిలో అయితే కొంచెం ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను. నేను పిండి మొత్తంలో సాల్ట్ వేయలేదు, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఉప్పు తగ్గట్టు వేసుకుంటున్నాను. కొంచెం అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాను. దీంతో ఇప్పుడు దిబ్బ రొట్టె చేసుకుందాం. దిబ్బ రొట్టె అంటే ఊతప్పం. ఇది ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు. పిండి అయితే ఇలా కలుపుకున్నాను. ఆయిల్ పెట్టాను కొంచెం లైట్గా. ఇప్పుడు దీనిలో వేసుకున్నాను. టూ గరిటెలు వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా అయితే వేసుకున్నాను. నేను కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు. నేనైతే ఈసారి మరమరాలు కూడా వేసాను. మరమరాలు అసలు నేను ఎప్పుడూ వేయలేదు. నేను అప్పటికప్పుడు అన్నీ ఊహించుకొని చేస్తూ ఉంటాను, నాకు కూడా ఏం తెలియదు. చూద్దాం ట్రై చేద్దామని మరమరాలు కూడా వేసాను, కందిపప్పు కూడా వేసాను. చాలా హెల్దీ dosa pindi ఇదైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరైతే ఎలా వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంచెం అయితే చుట్టూ ఆయిల్ వేసుకుందాం. ఇదైతే మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. సిమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకుందాం. చూసారా చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే రెండో వైపు తిరగేసాను. చక్కగా కాలింది, చాలా బాగా వచ్చింది దోశ. పల్లీ చట్నీ కూడా చేస్తున్నాను. ఇదైతే హెల్దీ ఊతప్పం. నేను చేసినందుకు బాగా వచ్చింది దోశ కూడా, చాలా బాగా వచ్చింది ఊతప్పం. పల్లీలు అయితే వేగాయి. కొంచెం జీలకర్ర వేసాను, ఒక పావు టీ స్పూన్ సాల్ట్, కొంచెం వెల్లుల్లి. ఇది మిక్సీ చేసుకుందాం చట్నీ. ఇదైతే రెడీ అయింది ఒకటి. చూసారా చక్కగా ఉంది, చాలా బాగా వచ్చింది. ఇంకొకటి కూడా వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి. రెండు గరిటెలు వేసుకుంటే సరిపోయిద్ది. మనం దోశకి అయితే ఒక గరిట వేస్తాం, దీనికి రెండు గరిటెలు వేస్తే సరిపోయిద్ది ఊతప్పంకి. ఓకేనా? చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఇలా కొంచెం వేసుకుందాం. ఓకే, చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, పల్లీ చట్నీ. అలాగే ఊతప్పం కూడా రెడీ అయిపోయింది. Yummy yummy tasty breakfast. అయితే దోశ కూడా వేసాను ఫ్రెండ్స్. మరమరాలు వేసాను కదా, వస్తుందో రాదో అనుకున్నాను. దోశ కూడా బాగానే వచ్చింది. మీరు ట్రై చేయొచ్చు ఒకసారి ఇలాగా. నేను ఎలా పిండి ప్రిపేర్ చేశానో మీరు కూడా నా వీడియో చూస్తే తెలిసిద్ది. మీరు కూడా అలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగా వచ్చింది దోశ. దోశ కూడా రెడీ అయింది, చక్కగా కాలింది. Okay friends, బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. సూపర్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేను ఎలా చేశాను అలా చేయండి. Dosa pindi dosa కూడా చక్కగా వచ్చింది చూడండి. దీంతో దోశ వేసాను, ఇవి గుంట పునుగులు వేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. ఇలా ఊతప్పం వేసుకోవచ్చు, ఆనియన్స్ లేకుండా మామూలు ప్లెయిన్ దోశ వేసుకోవచ్చు. Okay, super. నా వీడియో చూస్తే నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకే అర్థమైద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్ చేసిన లైక్ ఇవ్వండి. Super breakfast. Like అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends.